Megastar Chiranjeevi, mega రచయిత యండమూరి వీరేంద్రనాథ్లు కలిసి ఒకప్పుడు ఎన్నో విజయవంతమైన చిత్రాలు అందించిన మాట అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ మధ్య ఎందుకో వారి మధ్య దూరం పెరిగింది. ఆ మధ్య చరణ్ గురించి ఓ మీటింగ్ లో తప్పుగా మాట్లాడాడని, ఆ తర్వాత నాగేంద్రబాబు ఓ మీటింగ్ లో యండమూరి వీరేంద్రనాథ్ను నానా మాటలన్న విషయం అందరికీ తెలిసిందే. ఒకప్పుడు nagarjuna యాంకరింగ్ చేసిన meelo evaru koteeswarudu అనే ప్రోగ్రాం రెండు రాష్ట్రాల ప్రజలను అమితంగా ఆకట్టుకుంది. తాజాగా ఆశాజీవి మీ చిరంజీవి అంటూ మీలో ఎవరు కోటీశ్వరుడికి యాంకరింగ్ చేస్తున్నాడు. ఇలాంటి తరుణంలో ఏమైందో ఏమో తెలియదు కానీ యండమూరి వీరేంద్రనాథ్ చిరంజీవి meelo evaru koteeswarudu ప్రోగ్రాం పై విరుచుకుపడ్డాడు. meelo evaru koteeswarudu ప్రోగ్రాం పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పాడు. ఆ షోలో పాల్గొనాలంటే ముందుగా మూడు మెసేజ్లు పంపాలి. ఒక్కో మెసేజ్ కు ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మూడు మెసేజ్లకు పదిహేను రూపాయలు అన్నమాట. పది లక్షల మంది మెసేజ్లు పంపితే దాదాపు కోటిన్నర నిర్వాహకుల జేబులోకి పడతాయి. ఆ తర్వాత పోటీలో పాల్గొనే వారికి కుక్క బిస్కెట్ల ఐదు ఆరు లక్షలు విసురుతారు అని విరుచుకుపడ్డాడు. ఇందులో పేదవారు సైతం మెసేజ్లు పంపిస్తూ మోసపోతున్నారు. meelo evaru koteeswarudu కంటే లాటరీ చాలా మేలు. ప్రభుత్వం లాటరీని బ్యాన్ చేసినట్లే ఇలాంటి ప్రోగ్రామ్స్ ని బ్యాన్ చేస్తే ప్రజలకు ఎంతో మేలు చేసినట్లు అవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశాడు యండమూరి.